హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో కూకట్పల్లి చందన బ్రదర్స్లో లేటెస్ట్గా వచ్చినటువంటి నెక్లెస్ కలెక్షన్స్ని షేర్ చేస్తూ ఉన్నానండి. 15 గ్రామ్స్ నుంచి డిజైన్స్ అనేది స్టార్ట్ అయి ఉన్నాయండి. ఎవ్రీ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. కలెక్షన్ చాలా బాగున్నాయండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి కూడా విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా కలెక్షన్స్ని చూద్దామండి.
Kotha bangaru lokam.
So first వచ్చేప్పటికి మనము బొట్టు స్టైల్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. చాలా గ్రాండ్గా ఉంటుంది, పెట్టుకుంటే నిండుగా ఉంటుంది. అండ్ లాకెట్ కూడా చాంద్బాలి ఫినిషింగ్లో విత్ లక్ష్మీ అమ్మవారు, అలాగే మ్యాంగో స్టైల్లో సీజెడ్ ఫినిషింగ్తో వచ్చేసిందండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ 38.36 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో జిలేబీ నెక్లెస్లో గ్రాండ్గా వచ్చినటువంటి మరొక ప్యాటర్న్ అనమాట. ఈ మోడల్స్ బాగా ట్రెండింగ్ ఉన్నాయండి. అండ్ that ఇందులో మనకు పికాక్ మోటివ్స్తో పాటు లక్ష్మీదేవిని అండ్ పైన చిన్న స్టోన్ ప్యాటర్న్లో ఫ్లవర్ డిజైన్ని, లీఫ్ డిజైన్ని, బీడ్స్ని, పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. 28.39 గ్రామ్స్ ఉంది. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. అలాగే నెల్లూరు వర్క్లో డిజైన్ చేసినటువంటి మరొక హెవీ లుక్ నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. సో you షేప్లో గ్రాండ్గా వస్తుంది. అలాగే లక్ష్మీదేవి మరియు పికాక్తో పాటు మనకు ఇందులో కెంపులు, పచ్చలు, సీజెట్స్ కూడా వచ్చాయండి. 31.57 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉన్నటువంటి డిజైన్. అలాగే కంటే స్టైల్లో డిజైన్ చేసిన నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. సో కంటే స్టైల్ మోడల్స్ కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇది మనకు లాకెట్ డిటాచబుల్ వస్తుందండి. లాకెట్ని మనము మల్టీపర్పస్ యూస్ చేసుకునేలాగా డిజైన్ చేశారండి. అండ్ అలాగే 24.04 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. అలాగే ఈ కలెక్షన్ అంతా కూడా కూకట్పల్లి చందనా బ్రదర్స్లో అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారు. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. పాసిబిలిటీ ఉన్నంత వరకు స్టోర్కి విజిట్ అవ్వండి. కలెక్షన్ చాలా అవైలబుల్ ఉంటుందండి. మీరు వీడియోలో చూసే కలెక్షన్స్ కన్నా కూడా చాలా రకాల మోడల్స్ స్టోర్లో అయితే అవైలబుల్ ఉంటాయి. ఎవ్రీ వీక్ కొత్త కలెక్షన్స్ అనేది వస్తూనే ఉంటాయండి. అలాగే పచ్చి వర్క్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. సో మోడల్ చూసుకుంటే లక్ష్మీదేవితో వచ్చింది. పికాక్ మోటివ్ స్టోన్ ప్యాటర్న్ 32.864 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అండ్ you షేప్లో నెల్లూరు వర్క్ స్టైల్లో లక్ష్మీదేవితో మరియు పికాక్ మోటివ్స్తో హైలైట్ అయిన మోడల్ అనమాట. సైడ్ బ్రోచెస్ కూడా స్టోన్ ప్యాటర్న్లో వచ్చాయండి. అండ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. కెంపులు, పచ్చలు, సీజెట్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. వెయిట్ వచ్చేప్పటికి 18.93 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. యూ షేప్లో ఈ డిజైన్ కూడా మనకు వితౌట్ గాడ్ మోటివ్స్ వస్తుందండి. కార్వింగ్ చూడండి అండి, ఎంత నీట్గా ఉందో, ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది పెట్టుకుంటే. అండ్ పికాక్ మోటివ్స్తో వచ్చిన డిజైన్ అండి. అండ్ ఇందులో కూడా బీడ్స్, పర్ల్స్ ఇచ్చారు.
వెయిట్ వచ్చేప్పటికి 24.6 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. అలాగే అక్షయ తృతీయ ఆఫర్లో ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితంగా ఇస్తూ ఉన్నారండి. సో బంగారం కొంటే వెండి ఇంటికి వచ్చేస్తుంది. చాలా మంచి ఆఫర్ అండి. అలాగే ఎవ్రీ 10 గ్రామ్స్ పర్చేస్ పై 2999 రూపీస్ ఇన్స్టెంట్ క్యాష్ బ్యాక్ కూడా ఉంటుందండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ నెక్లెస్ 26.04 గ్రామ్స్ ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే లక్ష్మీదేవితో పాటు పికాక్స్తో వస్తుంది. సైడ్ కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. నెక్ పార్ట్లో మనకు చైన్ ఫినిషింగ్ ఇచ్చారండి. అండ్ లాకెట్ కూడా అమ్మవారితో వస్తుంది. బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ కూడా ఇచ్చారు. 20.15 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ అక్షయ తృతీయ ఆఫర్ టైంలో తీసుకుంటే బెస్ట్ ఆఫర్ అండి. గోల్డ్ కొంటే సో సిల్వర్ అయితే ఫ్రీగా వస్తుంది. అలాగే ఇన్స్టెంట్ క్యాష్ బ్యాక్ అనేది ఉంటుందండి. కలెక్షన్ కూడా చాలా బాగుంటాయండి. ఫినిషింగ్ వైజ్ ఎవ్రీ డిజైన్ చాలా చాలా ఎలిగెంట్గా ఉంటాయి. మీరు ఒకసారి స్టోర్కి విజిట్ అయినట్లయితే మీరే చక్కగా చూసుకొని ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని మీకు ఏది సూట్ అవుతుందో అదే తీసుకోవచ్చండి. Because ఇందులో మనకు పచ్చి వర్క్, యాంటిక్ స్టైల్, నక్షి వర్క్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి మనం డైరెక్ట్గా ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకుంటే ఆ తృప్తి డిఫరెంట్గా ఉంటుంది కదండి. అండ్ ఇది వన్ మోర్ నెక్లెస్ అనమాట. టోటల్ లక్ష్మీదేవితో వచ్చిందండి. 26.79 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. అలాగే యూ షేప్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఇందులో కూడా మనకు టోటల్గా నెక్లెస్ అంతా కూడా పికాక్ మోటివ్స్ వచ్చాయి. అండ్ పైన వచ్చేప్పటికి లక్ష్మీదేవితో పాటు చిన్న స్టోన్ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ లాకెట్లో కూడా లక్ష్మీదేవితో పాటు పైన ఒక చిన్న రూబీ స్టోన్స్తో ఫ్లవర్ ఫినిషింగ్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చిందండి. అలాగే బీడ్స్తో పాటు మువ్వలు ఇచ్చారు. And 23.6 grams of gold weight ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ 2 లైన్ ప్యాటర్న్లో వచ్చినటువంటి నెక్లెస్ చూస్తూ ఉన్నాము. చాలామంది అడుగుతున్నారండి 2 లైన్ మోడల్లో, because చాలామంది 2 లైన్ ప్యాటర్న్ హారమ్స్ని తీసుకుంటున్నారు. అదే ప్యాటర్న్లోనే నెక్లెస్ కోసం చూస్తూ ఉన్నారండి. అలాంటి వాళ్ళకు బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. అండ్ that 27.98 grams light వెయిట్లోనే గ్రాండ్గా వచ్చిందండి. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు యూ షేప్లో గ్రాండ్గా ఉంటుంది. అండ్ పికాక్ మోటివ్స్తో పాటు సైడ్ ఎమరల్డ్స్ సీజెడ్ ఫినిషింగ్ ఇచ్చారు. కెంపులు పచ్చలు సీజెడ్స్ వచ్చాయండి. మిడిల్లో లాకెట్ లక్ష్మీదేవితో ఇచ్చేసారు. అండ్ మ్యాంగో ఫినిషింగ్ కూడా ఎలివేట్ అయింది. బీడ్స్తో పాటు పర్ల్స్ని ఇంక్లూడ్ చేశారండి. 35.255 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మనకు నెల్లూరు వర్క్ ఫినిషింగ్ స్టైల్లో ఉంటుంది. పికాక్స్ అనేది ఇచ్చారండి. సైడ్ వచ్చేప్పటికి చిన్న చిన్న రూబీ స్టోన్స్తో ఫ్లవర్ మోటివ్స్ అనేది ఎలివేట్ అయ్యాయి. లాకెట్ కూడా డబల్ లాకెట్ వస్తుంది. ఒక బిగ్ సైజ్ లాకెట్ లక్ష్మీదేవితో అండ్ కిందకి వచ్చినటువంటి డ్రాప్ షేప్ లాకెట్ వచ్చేప్పటికి వితౌట్ గాడ్ మోటివ్స్ ఇచ్చారు. యూ షేప్లో వన్ మోర్ నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా నెల్లూరు వర్క్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. Ruby beads and pearl drops ఇచ్చారండి. మ్యాంగో ఫినిషింగ్, లక్ష్మీదేవి, పికాక్ మోటివ్స్తో ఎలివేట్ అయినటువంటి ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 16.23 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. లైట్ వెయిట్లో డిజైన్ చేసిన నెక్లెస్ అండి. అండ్ you షేప్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ మోడల్ కూడా మనకు వెరీ లైట్ వెయిట్లోనే వచ్చేసింది. 15.67 గ్రామ్స్లో డిజైన్ చేశారండి.
అండ్ కార్వింగ్ విషయంలో చాలా మంచి లుక్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చేసింది. అలాగే బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. నెక్స్ట్ వచ్చేప్పటికి టూ లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేసినటువంటి మోడల్ చూస్తూ ఉన్నామండి. ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి కెంపులు పచ్చలతో హైలైట్ అవుతుంది. లక్ష్మీదేవితో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. అండ్ లాకెట్లో కూడా రూబీ బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చాయండి. అండ్ వన్ లైన్ వచ్చేప్పటికి డీడీ బాల్స్ స్టైల్లో చైన్ ప్యాటర్న్ వస్తుందండి. అండ్ 25.34 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. యూ షేప్లో మరొక నెక్లెస్ అండి. ఇది కూడా మనకు లక్ష్మీదేవితో హైలైట్ అయినటువంటి మరొక ప్యాటర్న్ అనమాట. ఎక్కువగా green stones or green beads ఇష్టపడే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అనే చెప్పొచ్చండి. సో ఈ మోడల్ వెయిట్ కూడా ఇంత గ్రాండ్గా ఉన్నప్పటికీ ఓన్లీ మనకు 20.57 గ్రామ్స్లోనే అవైలబుల్లో ఉంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ అనేది సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఇలాంటి మరెన్నో గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ని మన ఛానల్ నుండి మిస్ కాకుండా విజిట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేస్తే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ అనేది వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేస్తూ ఉండండి. అండ్ ఇది వన్ మోర్ నెక్లెస్ అండి. లక్ష్మీదేవి మరియు పికాక్ మోటివ్స్తో వచ్చేసింది. బీడ్స్ని పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 14.75 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. లక్ష్మీదేవితో హైలైట్ అయినటువంటి బ్యూటిఫుల్ నెక్ సెట్. అదేవిధంగా నెక్స్ట్ మరొక డిజైన్ని చూసేద్దామండి. ఈ ప్యాటర్న్ కూడా యూ షేప్లోనే వచ్చేసింది. లైట్ వెయిట్లోనే ఉంటుందండి. లాకెట్ లక్ష్మీదేవితో డిజైన్ చేశారు. అలాగే సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్లో ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. మ్యాంగో ఫినిషింగ్ వచ్చేసింది. అదేవిధంగా బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ని కూడా ఇచ్చారు. వెయిట్ వైజ్ చూసుకుంటే మనకు 18.39 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ నెక్లెస్ అవైలబుల్ ఉందండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్. నెల్లూరు వర్క్లో కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేసిన మోడల్ అండి. కెంపులు పచ్చలు సీజెట్స్ వచ్చాయి. అండ్ హ్యాంగింగ్స్ అంతా కూడా అమ్మవారితో ఇచ్చారండి. అలాగే లాకెట్ కూడా బిగ్ సైజ్లో అమ్మవారు వచ్చారు. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా మనకు 19.244 గ్రామ్స్ ఉంది. పెట్టుకున్న చాలా నిండుగా ఉంటుందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ మనకు పచ్చి వర్క్ స్టైల్లో ఫినిషింగ్ అనేది వస్తుందండి. అండ్ సైడ్ వచ్చేప్పటికి ఎమరల్డ్స్ సీజెట్స్ వచ్చాయి. అలాగే చిన్న ఫ్లవర్ డిజైన్, లక్ష్మీ మోటివ్స్, టోటల్గా పర్ల్ డ్రాప్స్ని అండ్ లాకెట్కి వచ్చేప్పటికి బీడ్స్ డ్రాప్స్ని కూడా ఇచ్చారు. అండ్ వెయిట్ వచ్చేసి 15.74 గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.